అందరికీ నమస్కారం. ఈరోజు మనం 25/12/2023 సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, శుక్లపక్షము, చతుర్దశి రాత్రి అనగా రేపు తెల్లవారుజామున 5:45 వరకు ఉండి తదుపరి పౌర్ణిమ ప్రారంభమవుతున్నది. రోహిణి నక్షత్రం రాత్రి 9:37 వరకు ఉండి తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుంచి 1:20 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:49 నుంచి 3:32 వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉంటున్నది. అమృత ఘడియలు సాయంకాలం 6:25 నుంచి 8:02 వరకు. వర్జము మధ్యాహ్నం 1:32 నుంచి 3:09 వరకు, తిరిగి రాత్రి అనగా తెల్లవారుజామున 3:24 నుంచి 5:03 వరకు వర్జం యొక్క వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం ఉదయం 7:22 నుంచి 8:59 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.